కీర్తనల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఏహోవా నేను నీకు మొర్ర పెట్టుచున్నాను నా ఆశ్రయదుర్గమా మౌనముగా ఉండక నా మనవి ఆలకింపు నీవు మౌనముగా నుండిన ఎడల నేను సమాధిలోనికి దిగువారివలే అగుదును నేను నీకు మొర్రపెట్టునప్పుడు నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతుల నెత్తునప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపు భక్తిహీనులను పాపము చేయవారిని నీవు లాగి వేయునట్టు నన్ను లాగి వేయకుము వారు దుష్టాలోచన హృదయములో నుంచుకొని తమ పొరుగు వారితో సమాధానముగా మాటలాడుదురు వారి క్రియలను బట్టి వారి దుష్టక్రియలను బట్టి వారికి ప్రతికారము చేయుము వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతికారము చేయుము వారికి తగిన ప్రతిఫలమిమ్ము ఎహోవా కార్యములను వారు లక్ష్యపెట్టరు ఆయన హస్తకృత్యములను వారు లక్ష్యపెట్టరు కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును యహోవా నా విజ్ఞాపనధ్వని ఆలకించియున్నాడు ఆయనకు స్తోత్రము కలుగునుగాక యహోవా నా ఆశ్రయము నా కేడెము నా హృదయము ఆయనయందు నమ్మికయుంచెను గనుక నాకు సహాయము కలిగెను కావున నా హృదయము ప్రహర్షించుచున్నది కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను యహోవా తన జనులకు ఆశ్రయము ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గము నీ జనులను రక్షింపుము నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపు వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపు